నమస్తే, welcome to YR TV. నేను మీ పవన్. గత 5 నెలలుగా మనం చూస్తున్నాం kavitha పైన లిక్కర్ ఆరోపణలు వచ్చి లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసింది. ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణలో 2 తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే kavitha ఈరోజు సాయంత్రం 5 గంటలకు జైల్లో నుంచి విడుదల కాబోతుంది. ఎందుకంటే హైకోర్టు ఏదైతే ఢిల్లీ హైకోర్టు గతంలో తిరస్కరించిన బెయిలు ఈరోజు సుప్రీంకోర్టు హైకోర్టుకి ముట్టికాయలేసి kavitha గారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 5 నెలల నుంచి ఈడీ సిబిఐ లాయర్లతోని మన బీఆర్ఎస్ లాయర్ వాదోపవాదాలు చేసి ఈరోజు kavitha గారికి బెయిల్ తీసుకురావడం జరిగింది. ఈ విషయాలపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలంగాణ భవన్లో మహిళా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఇలా చూడొచ్చు, కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో kavitha bail విషయం పైన చాలా చర్చ జరిగింది. ఫైనల్గా ఈరోజు kavitha విడుదల కాబోతుంది. ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అంటే kavitha అరెస్ట్ ఒక కుట్రపూరితమైనటువంటి అరెస్టు. కావాలని వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము kavitha గారిని అరెస్టు చేయడం అనేది జరిగింది. అరెస్టు చేయడంతో పాటు తనను బయటకు రాకుండా చూడాలనే దాంట్లో భాగంగా ఇన్ని రోజులు వాళ్ళు చేయగలిగిర్రు కుట్రలు. ఏదేమైనా 5 నెలల తర్వాత ఇప్పుడు బెయిల్ రావడం అనేది నిజంగా చాలా సంతోషం
అంటే
కలిగిస్తుంది. kavitha గారు ఖచ్చితంగా అంటే న్యాయంగా ఆమె తప్పు చేయలేదు. ఆమె తప్పుడు కేసులు పెట్టి కావాలని ఇరికిచ్చిరనేది నిరూపణ కాబోతది త్వరలో. కాబట్టి చాలా జడ్జి గారే చాలా క్లియర్‌గా చెప్పిర్రు. ఏమని? అరే! ఒక మహిళ తన నిరూపణే కాలేదు. బెయిల్ ఎందుకు ఇయ్యకూడదు? ఎందుకు ఇన్ని రోజులు బెయిల్ రాకుండా ఆపిండ్రనే పరిస్థితి మందలించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే న్యాయము, ధర్మం అనేది ఉన్నది కాబట్టే తను ఇవాళ బెయిలు ద్వారా బయటకు రావడం అనేది జరుగుతుంది.
అక్క రైట్, చాలా రోజుల నుంచి దాదాపు పార్లమెంట్ ఎలక్షన్ ముందు నుంచి రకరకాల ఈక్వేషన్స్తో ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ అనే ఒక పొత్తులు కావచ్చు, లేకపోతే బీజేపీ వాళ్ళు ఓట్ల గురించి ఇరికించారని చెప్పేసి రకరకాల ఈక్వేషన్స్ అని, వీటి మధ్యలో kavitha ఫైనల్గా బలైందని చెప్పేసి అప్పుడు వచ్చిన వార్తలు, ఫైనల్గా వాటన్నిటిని దాటుకొని ఏదైతే కేసీఆర్ గారు కడిగిన ముత్యంలో మళ్ళీ kavitha బయటకు వస్తాయని ఒక స్టేట్మెంట్ని నిజమైందనుకోవచ్చు ఈరోజు.
100% నిజమైంది. ఇది ముమ్మాటికి రాజకీయ కుట్రపూరితమైన కేసే. ఇది 100% కావాలని చేసింది. కేసీఆర్ గారి మీద కుట్రతోని, ద్వేషంతోని, ఒక ప్రాంతీయ పార్టీని తొక్కిపెట్టాలన్న ఉద్దేశంతో ఒక రాజకీయ కుట్రతో చేసిన పని. ఎందుకంటే ఎంతోమంది ఒక లక్షల కోట్లు, వేల కోట్ల స్కాములు చేసి ఈరోజు ఎంతోమంది నాయకులు ఉన్నారు. చేసిన వాళ్ళంతా వాళ్ళ కండవ కప్పుకోగానే వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోతున్నారు. వాళ్ళు చెప్పినట్టు వినకుండా ఒక వేరే రాష్ట్రాలకు బీఆర్ఎస్ పార్టీ విస్తరించిండ్రు కాబట్టి ఆ కక్షతోని కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇరికించిండ్రు. ఇరికించినాక కూడా ఒక ఆడపిల్లని చూడకుండా కూడా ఒక మహిళకు ఉండాల్సిన సమస్యలు ఎన్ని వచ్చినా కూడా, ఆరోగ్యం బాగలేకున్నా, పిల్లల విషయంగా సమస్య వచ్చినా, పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయన్నా, ఏ రకంగా అయినా కూడా కుట్రపూరితంగా కావాలని ఇన్ని రోజులు ఉంచిండ్రు. కానీ ఇక వాళ్ళకు ఉంచడానికి ఎక్కడ లేదు. ఎక్కడ విషయం ఎంత దొరకబట్టుకున్నా కూడా ఒక 5000 పేజీల మన ఛార్జ్షీట్ వేసినా కూడా అక్కడ కూడా తప్పు దొరకలేదు. 493 మందిని విచారించినా అక్కడ కూడా ఏ తప్పు దొరకలేదు. లాస్ట్కు సుప్రీంకోర్టుతో చివాట్లు తిన్నారు. చివాట్లు తిని వాళ్ళకు ఇంకొక రోజు ఇంకొక రోజు ఎంత అంటే ఎంతవరకు లాక్క రావాలనో అంతవరకు లాక్కొచ్చిండ్రు. ఉద్దేశపూర్వకంగా లోపల ఉంచిండ్రు. ఒక వేసవి కాలంలో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఉంచిండ్రు. లాస్ట్కు వాళ్ళకు తప్పులు దొరకలేదు కాబట్టి లాస్ట్కు న్యాయమే గెలిచింది. కడిగిన ముత్యం లెక్క కేసీఆర్ గారు నా బిడ్డ కడిగిన ముత్యం లాగా వస్తుందని ఎట్లన్నారో అది ముమ్మాటికి కూడా నిజమైందని సుప్రీంకోర్టుకు మా బీఆర్ఎస్ మహిళా విభాగం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. న్యాయమే గెలిచిందని అనుకుంటున్నాం.
అక్క, దాదాపు 5 నెలల తర్వాత kavitha bail పైన విడుదల కావడం ఎలా చూసారు? ఎందుకంటే హైకోర్టుకి సుప్రీంకోర్టు చాలా చివాట్లు పెట్టి కండిషన్ బెయిల్ ద్వారా విడుదల చేసింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది ఏదైతే ఉందో ఈ రోజు ఏదైతే బెయిల్ గ్రాంట్ అయిందో ఇది ఏమంటారు అందరికీ మార్గదర్శకం, ఒక సైటేషన్గా యూజ్ అవుతుంది. యాక్చువల్గా మేము అడ్వకేట్స్ ఏం చేస్తామంటే ఏదైనా కేస్ లాస్ని ఇది చేసి సేమ్ సిమిలర్ కేసులో ఇలాంటి జడ్జ్మెంట్ వచ్చింది, ఇలా బెయిల్ గ్రాంట్ అయిందని. సో కవితక్క కేసు ఏదైతే ఉందో ఒక సైటేషన్ అయ్యేంత ప్రాముఖ్యత కలిగిన కేసుగా టర్న్ అయింది. ఆమెని అన్యాయంగా 5 నెలల పాటు బెయిల్ ఇవ్వకుండా తనని ఏదైతే కస్టడీలో పెట్టారో, కస్టడీలో పెట్టి దాన్ని కస్టడీలో ఉంచుకుంటూ ట్రయల్ స్టార్ట్ అవ్వలేదు, ఎవిడెన్సెస్ లేదు, ఏమి లేదు. అండ్ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది, ఛార్జ్షీట్ వేసేసారు. అయినా కూడా ఎందుకు ఆమెని కస్టడీలో పెట్టాల్సి వచ్చిందనే చివాట్లు కూడా వాళ్ళకి పడ్డాయి ఈరోజు.
అంటే చాలా వరకు మనం గతంలో చూసాం, ఏదైతే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఆరోపణలు వస్తేనే మేము జైలు వేస్తామని ఒక సిచ్యువేషన్ అనేది తీసుకొచ్చింది. నిజంగా kavitha గారికి కూడా ఇదే వర్తించింది అంటారా?
కంప్లీట్గా ఇది ఏదైతే ఉందో రాజకీయ కుట్ర, రాజకీయ లబ్ధి. మీకు ఇది ఈ విషయంలో మీకు గుర్తుండే ఉంటుంది. ఆల్రెడీ ఇట్లా kavitha గారిని అరెస్ట్ చేస్తారనేసి, ఇంకా కొందరిని అరెస్ట్ చేస్తారనేసి ఈడీ కంటే ముందే ఈ ఎంపీలు, ఈ బీజేపీ ఎమ్మెల్యేలే ఏదైతే ఉందో వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. మీరు చూసుకోండి ఒకసారి. ఒకవేళ మీరు మనం if at all we go back కంప్లీట్గా మనకు తెలిసిపోతుంది అది డిక్లేర్ చేసింది వాళ్ళంటే వాళ్ళ హ్యాండ్ ఉన్నట్టే కదా అందులో. సో కంప్లీట్గా ఏదైతే ఉందో ఒక రాజకీయ కుట్ర వల్ల, రాజకీయ లబ్ధి కోసము తనని ఈ అక్రమ కేసులో ఇరికించడం జరిగింది. ఇరికించి ఇక్కడ ఏదైతే ఉందో తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయే వరకు తనని అక్కడే పెట్టి ఏదైతే రెప్యుటేషన్ డ్యామేజ్ చేయాలి, పార్టీని డ్యామేజ్ చేయాలనే విషయంలో దానికి సంబంధించి ఆమెని అనవసరంగా ఇలాంటి ఫాల్స్ కేసులో ఇంప్లికేట్ చేశారు. సో ఈ విషయాలన్నిటినీ కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఉందో అబ్జర్వ్ చేశారు. యాక్చువల్గా 493 విట్నెసెస్ని ఎగ్జామిన్ చేశారు, 5000 పేజెస్ ఛార్జ్షీట్ వేశారు. సో ఇప్పటి వరకు ఒక సింగిల్ రూపీ రికవరీ కాలేదు ఎక్కడి నుంచి కూడా మీకు. ఓకే, అసలు ఏమీ లేకుండా అండర్ ట్రయల్ కేసులో ఇలా కస్టడీకి మీరు పెట్టుకుంటే ఇది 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 this is equal to punishment అన్నట్టు లెక్క అవుతుంది. And she is completely entitled for the bail అన్నారు. మీరు అన్నట్టుగా అదే ఏదైతే ఉందో ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది 1 జూలై రోజు.
బెయిల్ నిరాకరించింది. ఏమని అంటే ఈమె సాధారణ మహిళ కాదు, సాధారణ మహిళలకు ఏదైతే ఉందో సెక్షన్ 45 ఆఫ్ PML act ఏదైతే ఉందో అందులో కన్సిడర్ చేయాల్సిన విషయాలు kavitha గారికి వర్తించవు. ఎందుకంటే she an educated women, strong leader, social activities చాలా చేశారు, చాలా చాలా మంచి ఇదిలో ఉన్నారు తను. సో అందుకని ఆమెను ఒక సాధారణ మహిళగానో వీక్ పర్సన్గానో తీసుకోవడానికి లేదని ఆ గ్రౌండ్ మీద ఏదైతే ఉందో రిజెక్ట్ చేశారు. కానీ అదే గ్రౌండ్ని సుప్రీంకోర్టు అప్రిషియేట్ చేసుకుంటూ ఏదైతే ఢిల్లీ హైకోర్టు అబ్జర్వ్ చేసిన విషయాలని మీరు అన్నట్టుగా చివాట్లు పెట్టినట్టే ఆల్మోస్ట్. సో అలా చేసుకుంటూనే చాలా తీవ్రంగా ఖండించుకుంటూ ఆ పరిగణలోకి తీసుకుంటూ ప్లస్ ఇప్పటి వరకు జరిగిన మెరిట్ ప్రకారము ఏదైతే ఉందో అన్నీ తనకి అగెయిన్స్టే ఉన్నాయి. తనకి ఏదైతే ఉందో kavitha గారి మీద ఎలాంటి ఎలిగేషన్స్ వాళ్ళు ఏదైతే లెవెల్ చేశారో అదేవి ప్రూవ్ చేసుకోలేకపోయారు. సో బేసింగ్ ఆన్ మెరిట్సే ఈరోజు kavitha గారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది.
అంటే ప్రస్తుతం బీజేపీ ఈరోజు బెయిల్ వచ్చిన తర్వాత ఒక చాలా వరకు ఒక మన అపోద నింద వేస్తుంది. ఏంటంటే లాయర్ మాత్రం కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తి. సో వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ నిజంగా ఇప్పుడు ఒక్కటైందని చెప్పేసి వాళ్ళు ఒక అపోహ అయితే ఇస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
నిజంగా ఇది మీరు చూడాలనుకుంటే ఇప్పుడు ఎవరైతే లాయర్, ఆ లాయర్ గారి పేరు ముకుల్ ఉన్నారో, Mukul sir, he was ex attorney of BJP గవర్నమెంట్లోనే. BJP గవర్నమెంట్కి సంబంధించి ఆయన మర్చిపోయారేమో, ఎవరైతే నిందేస్తున్నారో వాళ్ళ ఓన్ అటార్నీ ఉండే ఆయన, అడ్వకేట్ జనరల్ ఓకే. సో ఆయనని ఈరోజు అలాంటి బ్లేమ్ చేస్తున్నారు. అసలు వాళ్ళకి తెలిస్తే కదా ఆ లాయర్ వాదించిన లాయర్ ఎవరున్నారు, అసలు ఏం చరిత్ర, అసలు ఏం జరుగుతుంది. See, lawyer is a lawyer, he is a senior most lawyer. Okay. So ఆయన టర్మ్ అయిపోయాక ఆయన వచ్చి వాదించారు. న్యాచురల్లీ సీనియర్ అడ్వకేట్స్ని ఎంగేజ్ చేస్తారు. సో అంతేగాని వచ్చి కాంగ్రెస్ లాయర్ అయ్యారు అంటారే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గవర్నమెంట్లో ఉన్న మీ లాయరే కదా ఆయన. సో దాన్ని మీరందరూ చూడొచ్చు అసలు.
అంటే ఒకవైపు మనం తెలుగు స్టేట్లో రెండు స్టేట్లలో చూస్తే ఎవరైతే జైలుకి వెళ్ళిన వాళ్ళు లీడర్లు, పెద్ద పెద్ద నాయకులు, ఇప్పుడు మా తెలంగాణలో కావచ్చు అటు ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద పెద్ద స్థానంలో ఉన్నారు, కీలక వ్యక్తులుగా మారారు. నెక్స్ట్ kavitha గారి ప్లేస్ కూడా తెలంగాణలో ఒక కీలకమైన వ్యక్తిగా మారచ్చా?
యాక్చువల్లీ కీలక వ్యక్తే kavitha గారు. ఎంత కీలక వ్యక్తి అంటే వాళ్ళందరికీ భయమేసింది. భయమేసి కావాలని చెప్పేసి ఏదైతే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ప్లస్ kavitha గారిని వీళ్ళందరినీ చూసి ఈ 10 సంవత్సరాలలో తెలంగాణ ఎంత మంచి అభివృద్ధి జరిగింది, ఎట్లాంటి ప్రగతి పదంలో పోతుంది, సో దీన్ని ఒక స్టాప్ చేయాలి, అణిచివేయాలి అనే దృక్పథంతోనే అంత ప్రముఖమైన వ్యక్తి kavitha గారు కాబట్టే kavitha గారిని ఇందులో ఇంప్లికేట్ చేయడం జరిగింది. సో న్యాచురల్లీ ఆమె ఆల్రెడీ ప్రముఖ వ్యక్తి. ఇలాంటి ఫాల్స్ కేసులో తను 5 నెలలు పోరాటం చేసి బయటికి వచ్చారు ఇప్పుడు. సో కడిగిన ముత్యంలాగా ఈ కేసుల నుంచి కూడా ఆమె వెళ్ళిపోతారు. సో న్యాచురల్లీ ఆమె ఇంకా ఫేమ్ పెరుగుతుందని కంప్లీట్గా మాకు తెలిసిన విషయం అది.
ఇక మరొక వాదన ఏమొస్తుందంటే ఈ బీజేపీ ఏదైతే ఆరోపణలు వస్తే డైరెక్ట్ జైలు వేయచ్చు అని ఒక చట్టం తీసుకొచ్చింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ముందు ఈ విషయంలో ఎవరికైనా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయా?
అసలు ఆరోపణలు వస్తేనే జైల్లో వేయడం అనేది అసలు రాంగ్ కాన్సెప్ట్. అసలు లా అననే అనదు. ఆరోపణలు వచ్చినంత మాత్రాన జైల్లో వేయాలని లేనే లేదు. అసలు ఇది ఏదైతే చెప్తున్నారో వీళ్ళకి అర్థం కాకుండా చెప్పేది అదంతా ఫాల్స్. ఓకే, వాళ్ళకి ఏమంటారు, లీగల్ నాలెడ్జ్ లేక ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నారు. ఏదైతే అంటిల్ అన్లెస్ ఒక పర్సన్ మీద ఒక ప్రూఫ్ లేకుండా ఇలాంటి కేసులో that PMLA యాక్ట్లో తీసుకుపోయి వేయడము అనేది ఏంటంటే రియల్గా ఒక ఇంకా అంటే నేను being a lawyer I should not say, but కంప్లీట్గా ఇది ఏదైతే ఉందో ఫాల్స్ అక్యూజేషన్స్తోని ఫాల్స్గా తనని ఇంప్లికేట్ చేశారు, వాడుకుంటున్నారు, రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. కానీ ఇది ఏదైతే ఉందో మంచి పద్ధతి కాదు, మంచి పరిణామాలు కాదు. అది ఇన్ ఫ్యూచర్ అందరికీ నష్టం కాబోయే విషయాలే అవన్నీ.
అలా ఏ ఏ కండిషన్ల మీద kavitha గారికి బెయిల్ ఇచ్చారనే విషయాలు ఒకసారి మా YR TV తరపు నుంచి ప్రేక్షకులు చెప్తే బాగుంటుంది.
యా షూర్. ఈరోజు ఏదైతే ఉందో kavitha గారికి బెయిల్ వచ్చినప్పుడు 10 లక్షల రూపాయలు పూచి కింద కత్త, అంటే ఈ రెండు కేసులలో కూడా 10-10 లక్షలు షూరిటీ బాండ్స్ డిపాజిట్ చేయాలనేసి ఇచ్చారు. అదేవిధంగా పాస్పోర్ట్ ఏదైతే ఉందో అది ట్రయల్ కోర్టులో సబ్మిట్ చేయాలని ఇచ్చారు. ప్లస్ ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయాలి, ప్లస్ ఎవ్రీ టైమ్ కోర్ట్ హియరింగ్స్కి అటెండ్ అవ్వాలనేసి ఇది ఏదైతే ఉందో ఈ కండిషన్స్ మీద బెయిల్ ఇచ్చారు. సో ఓన్లీ kavitha గారికే ఇలాంటి కండిషన్స్ ఇచ్చారంటే కాదు, యూజువలీ ఇలాంటి రిలేటెడ్ కేసులలో ఇలాంటి కండిషన్సే ఉంటాయి. ఈవెన్ కొంచెము ఇప్పుడు మీరు ఇంతకుముందున్న ఐపీసీ సెక్షన్ల చట్టాలలో కూడా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో పాస్పోర్ట్ అడుగుతారు అనమాట. ప్లస్ కోర్టు పర్మిషన్ లేకుండా విదేశీ యాత్రలు చేయకూడదు. సో అట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. ఇవన్నీ normal conditions. So it is a conditional bail. So ఈ 4 కండిషన్స్ మీద తనకి బెయిల్ మంజూరు చేయడం జరిగింది ఈరోజు.
ఇంకా ఎలా చూడొచ్చు దాదాపు 5 నెలల తర్వాత kavitha గారికి బెయిల్ రావడాన్ని?
లేటుగైనా బెయిల్ ఇవ్వడం అన్నది మా అందరికీ సంతోషకరమైన విషయము. ఒకటేంటంటే అపర భగీరథుడైన మా కేసీఆర్ గారు నేటి చాణక్యుడిగా రాజకీయ పరిపూర్ణత కలిగినటువంటి నాయకుడిగా తను కొనసాగుతున్న తరుణంలో రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుడిని ఎన్నుకోలేని అంటే ఎదుర్కొనేటువంటి సత్తా లేనటువంటి పార్టీలు అనేక రకాల కుయుక్తులు పన్నడంలో భాగంగానే ఈరోజు kavitha గారిని అరెస్టు చేయడం జరిగింది. అయితే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉండడం సహజం. ఒక మహిళని కూడా చూడకుండా అనేక రకాలటువంటి తప్పుడు సమాచారాన్ని ఇస్తూ, తప్పుడు విధానాలుగా ప్రలోభాలు పెట్టుకుంటూ తప్పుడు సంభాషణలు చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు సమంజసం? రాష్ట్రం కోసమే పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, రాష్ట్రాన్నే తెచ్చిన గనుడు మా కేసీఆర్ గారు. అటువంటి నాయకత్వంలో కొనసాగుతున్నప్పుడు యావత్ తెలంగాణ ప్రజానికం ఆయన వెన్నంటి నిలబడడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్రమే కాకుండా దేశ రాజకీయాల్లో వెళ్దామన్న ఉద్దేశంతో కొనసాగాలనేటువంటి ఆలోచనతో పయనం చేద్దామని ప్రచారం చేయడం జరిగింది. దాన్ని తట్టుకోలేనటువంటి ఎన్డీఏ కానీ యూపీఏ కానీ అనేక రకాల కుయుక్తులు పన్ని ఈరోజు ఇంత ఘాతకానికి తలపట్టడం జరిగింది. అయినప్పటికీ 5 నెలల ప్రాయంలో ఎవరైతే కేసును ముమ్మరం చేస్తూ స్టడీ చేసి మరి ఆ కేసు నిజ నిర్ధారణ చేసి నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఉండే, అది 5 నెలలు అయినప్పటికీ నిజ నిర్ధారణ చూపించలేకపోయినరు, ఎటువంటి తప్పిదాన్ని చూపించలేకపోయినరు. కాబట్టి జస్టిస్ మంచి ఆలోచన తోటి ఒక మహిళని ఉద్దేశంతో ఎటువంటి నేరారోపణ నిరూపణ చేయలేదు కాబట్టి ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ బెయిల్ ద్వారా ఇవాళ నిజమైనటువంటి నేర చరిత్ర లేనటువంటి పారదర్శకంగా కడిగిన ముత్యంలా ఈరోజు బయటకు రావడం జరిగింది. దీన్ని పరిశీలించినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు ప్రతిపక్షాలు నోర్లు మూసుకొని ఉంటే బాగుంటుంది. కానీ ఇంకోసారి ఇలాంటి కుయుక్తులు పన్నకుండా ఉంటే చాలా మంచిది. సమాజం అంతా చూస్తుంది కాబట్టి మీరు రాజకీయంగా ఏదైనా మాట్లాడాలన్నా చేయాలన్నా రాజకీయంగానే ఎన్నుకోవాలి. కానీ మహిళ మీద ఇలాంటి నేరారోపణలు చేసి అనేక రకాల ఇబ్బందులు గురి చేయడం సరైంది కాదని తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇదే విషయం పైన మనం పవన్ గౌడ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క చెప్పండి అక్క, దాదాపు 5 నెలల తర్వాత ఒకవైపు బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోవడం, మరోవైపు ఇటు kavitha గారు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని అటు ఆరోపణలు ఎదుర్కొని జైల్లో ఉండడం, ఇవన్నీ kavitha గారికి బెయిల్ వచ్చిన తర్వాత ఒకవేళ బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. కేసీఆర్ గారు ముందులాగా అదే తన స్వరాన్ని వినిపిస్తారా?
ఇప్పుడు బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోవడానికే, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చడానికే ఈ లేని లిక్కర్ స్కామ్ను తీసుకొని వచ్చిండ్రు. దాంట్లో ఎవరిని అంటే కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే శక్తి లేక ఈ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో తెలంగాణలోనే కాకుండా మహారాష్ట్ర, పంజాబ్ లెవెల్లో తిరుక్కుంటూ ప్రజాదరణ పొందుతుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేసిండ్రు. ఏంటంటే దాంట్లో కవితక్కను పావుగా వాడుకున్నారు. లేని లిక్కర్ కేసులో ఆమె ఇన్ని రోజులు బాధితురాలుగా, నిందితురాలు కాదు, ఆమె బాధితురాలుగా దాదాపుగా 166 రోజులు ఆమె ఎలాంటి తప్పు చేయకున్నా కూడా జైల్లో పెట్టి నిర్బంధించి కేసీఆర్ గారి ఇమేజ్ను డ్యామేజ్ చేయడానికి ఈ బీజేపీ పార్టీ చేసిన కుట్రనే. కానీ న్యాయము ధర్మము గెలుస్తుంది, ఎప్పటికైనా కాలమే అన్నింటికీ సమాధానం చెప్తుంది.
ఎవరైతే కుట్రపూరితంగా చేసిండ్రో సుప్రీంకోర్టు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసి మరి ఇన్ని రోజులు విచారణ జరిగినా కూడా ఎలాంటి ఆధారాలు లేకపోయినా కూడా ఒక ఆడబిడ్డను మీ రాజకీయ కుట్రలో ఎందుకు పావుగా వాడుకొని జైల్లో ఉంచుతున్నారని మొట్టికాయలు వేసి మరి ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. బెయిల్ రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఎట్ ఏ టైం విచారంగా కూడా ఉంది. ఎందుకంటే లేని లిక్కర్ స్కామ్లో ఆమె నిరికించి బాధితురాలుగా బాధింపజేసిండ్రు ఆమె ఇన్ని రోజులు.
గతంలో ఏదైతే లిక్కర్ స్కామ్ అనే ఒక పదాన్ని తెరపైకి తీసుకొచ్చినాం, చాలా వరకు kavitha గారి పైన కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ పైన కాస్త నెగిటివిటీ వచ్చినా సరే, కానీ తర్వాత ఏదైతే kavitha గారు నిజంగా నిందితురాలే, బాధితురాలు తప్ప నిందితురాలు కాదు అని చెప్పేసి చాలా వరకు ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు బెయిల్ వచ్చింది. kavitha గారు ఏ విధంగా బలంగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతారు?
ఇప్పుడు kavitha గారు ఇప్పుడే ప్రజల్లోకి వెళ్ళట్లేదు. తెలంగాణ ఉద్యమం సమయంలో బతుకమ్మను నెత్తి మీద ఎత్తుకొని బతుకమ్మ పండుగను ప్రపంచవ్యాప్తం చేసిన పోరాట యోధుని కుమార్తె, పోరాట యోధురాలు రాణి రుద్రమాదేవి అని చెప్పుకోవచ్చు. ఆమె ఉద్యమ స్ఫూర్తినే తీసుకొని మేము రాజకీయాలలోకి రావడం జరిగింది. ప్రతి ఒక్కటి ప్రజలకు రేపు వివరించబోతుంది, ప్రతి గడప తట్టబోతుంది, ప్రతి గ్రామానికి వెళ్ళబోతుంది. అసలు ఏం జరిగింది ఏంది అనేది ప్రజలకు వివరించబోతుంది.
ఇంకా ఎలా ఉండబోతుంది ముందు కార్యాచరణ? ఆల్మోస్ట్ 5 అవుతుంది. kavitha గారు బెయిల్ నుంచి జైలు నుంచి బయటకు రావడం జరిగింది. రేపు తెలంగాణ భవన్కి వస్తుందా లేకపోతే డైరెక్ట్ ఇంటికి వెళ్తా తెలియదు. ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ కార్యాచరణ?
మేమందరం అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఘన స్వాగతం తెలుపుదామని అనుకుంటున్నాము. బీఆర్ఎస్ కార్యాచరణ ముందటి కంటే ఇప్పుడు ఒక స్పీడ్గా, ఒక గేర్ వేసి స్పీడ్గా, ఫిఫ్త్ గేర్ వేసి స్పీడ్గా పోబోతుంది. ఎందుకంటే ఒక కూతురు కన్న తండ్రి బాధ ఏందో అందరికీ తెలుసు. కూతుర్ని జైల్లో పెట్టి ఆయనను నేరుగా ఓడించే శక్తి లేక కూతురిని పావుగా వాడుకొని ఇన్ని రోజులు ఆయనను కృంగదీద్దాం అనుకున్నారు. కానీ ఆయన పులి, ఎప్పుడు కుంగిపోడు, ఎప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ కోసం ఆలోచిస్తూనే ఉంటాడు. రేపు కార్యాచరణ భారీగా ఉండబోతుంది. మహిళా విభాగాన్ని పటిష్టం చేయబోతున్నారు. అన్నీ కవితక్కతో కలిసి ఏదైతే ముందుకెళ్తున్నారో ఆమె స్ఫూర్తితోటి ముందుకెళ్ళగలరు.
ఒకవైపు గతంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను కొనడం కావచ్చు, లేకుంటే kavitha గారిని బీజేపీలోకి రావాలని ఫోర్స్ చేయడం కావచ్చు, లేకపోతే అదే డైరెక్ట్ కేసీఆర్ గారే ప్రెస్ మీట్లలో స్టేట్మెంట్ ఇవ్వడం, ఇలాంటి ఎన్ని ప్రెషర్స్ పెట్టినా కేసీఆర్ గారు ఒకవైపు తగ్గకుండా కన్న కూతురు జైల్లో ఉన్నా సరే అటు తగ్గకుండా ఇటు పార్టీని నడిపిస్తూ ఇటు ఇంకా పార్లమెంట్ ఎలక్షన్లు ముందు కొట్లాడి ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలల్లా అసలు పార్టీకి బ్యాడ్ ఇమేజ్ తీసుకొచ్చిందే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రెండు జాతీయ పార్టీలు ఏకమయ్యి కాంగ్రెస్, బీజేపీ తలో తలో 8 సీట్లను పంచుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వీక్ చేద్దాం అనుకున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ సీట్లు రాకపోవడం వల్ల కేంద్రంలోని బడ్జెట్, కేంద్రం ప్రభుత్వం నుంచి బడ్జెట్లో సున్నా రాలేకపోయి, సున్నా కూడా మన రాష్ట్రానికి ఇవ్వలేకపోయిండ్రు, సున్నా కూడా ఇవ్వలే కనీసానికి.
ఏది తీసుకురాకపోయిండ్రు. బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణకు శ్రీరామ రక్ష అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. మన అస్తిత్వాన్ని, మన గళాన్ని, మన బలాన్ని ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీనే గెలిపించుకోవాలని ప్రజలకు అందరికీ అర్థమైపోయింది.
అంటే మరోసారి రెండు జాతీయ పార్టీల మధ్య ప్రస్తుతం ఉన్న ప్రాంతీయ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పుంజుకొని మళ్ళీ అదేవిధంగా పోటీ ఇవ్వగలుగుతారా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో?
ఇప్పుడు మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ ఎక్కడుండే? 10 సంవత్సరాల నుంచి వెళ్ళి పుంజుకోలేదా? ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చింది? బీఆర్ఎస్ పార్టీ పుంజుకోవడం అవసరం లేదు, ఆల్రెడీ పుంజుకోనే ఉన్నది. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలో వాళ్ళో వీళ్ళో బలం కాదు, కార్యకర్తలు ఉద్యమకారులే బీఆర్ఎస్ పార్టీ బలము. కేసీఆర్ గారే ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీని తుణిచేయడము, బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయడము ఎవడి వల్ల కాదు. బీఆర్ఎస్ పార్టీ రేపు రాబోయే రోజులల్లా అన్ని ఎలక్షన్ల భారీ మెజార్టీతోటి గెలవబోతుంది.
రైట్, ఇవి బీఆర్ఎస్ నాయకురాలు చెప్తున్న విషయాలు ఏంటంటే ఖచ్చితంగా న్యాయమే గెలిచింది, కేవలం బీజేపీ ఆరోపణలు చేసింది అంతే తప్ప kavitha గారు నిందితురాలు కాదు, బాధితురాలే అని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ నాయకురాలు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ సాయితో పవన్, YRTV, Hyderabad.